కాళ్ళు చేతులు, ముక్కు నోరు పళ్ళు అన్నీ బాగున్న సుధాకర్ వయస్సు ముప్పై పైనే ఉంటుంది. పరమ పిసినారోడు కావటంతో పిల్లనిచ్చి పెళ్లి చేసే ధైర్యం ఎవ్వరూ చేయలేకపోతున్నారు. దాంతో సుధాకర్ జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది అని పాడుకుంటూ ఊరంతా తిరుగుతూ కమ్మని వాసన ఏ ఇంటి నుంచి వస్తే ఆ ఇంటికి వెళ్ళి సిగ్గు ఎగ్గు లేకుండా అన్నం పెట్టమని అడిగేవాడు. ఈ పిసినారోడితో ఎందుకొచ్చిన తలనొప్పి అని చాలామంది అన్నం పెట్టేవాళ్ళు. ఆహా, ఓహో, భోజనం చాలా బాగుంది బాబుగారు. మీలాంటి దయాగుణం ఉన్న వాళ్ళు ఇంకా ఉన్నారు కాబట్టే ఎండాకాలం ఎండొస్తుంది, వర్షాకాలం వర్షం వస్తుంది, చలికాలం చలేస్తుంది, మీకు జిందాబాద్ అని పుష్టిగా తిన్న ప్రతి ఇంటి దగ్గర ఇదే మాట చెప్పేవాడు. ఆ తర్వాత ఇంటికెళ్ళి పడుకునేవాడు. ఒకరోజున ఆకలితో తిరుగుతున్న పిసినారి సుధాకర్కి సుబ్బయ్య ఇంట్లో నుంచి కమ్మని వాసనొచ్చింది. సంబరంగా సుబ్బయ్య ఇంటికొచ్చాడు. కాళ్ళు చేతులు బాగున్నాయి, ఏదైనా పని చేసుకోవచ్చు కదరా సుధాకరు. భలేవారే తమరు, నా కాళ్ళు చేతులు పనిచేయటం లేదని ఎవరు చెప్పారు? చాలా బాగా పనిచేస్తున్నాయి. అందుకే కదా కాళ్లతో ఊరంతా తిరుగుతున్నాను, చేతులతో కడుపు నిండగా తింటున్నాను అని సుధాకర్ ఇచ్చిన సమాధానం విన్న సుబ్బయ్యకి కోపమొచ్చింది. నేనన్నం పెట్టను, ఏమీ పెట్టను, నీ దిక్కున్న చోట చెప్పుకోపో అంటూ సుధాకర్ ముఖం మీదే తలుపు వేశాడు. ముఖం మీద చెప్పులేసిన వాళ్ళింటినే వదిలిపెట్టనోణ్ణి, ఇక తలుపులేసుకున్న మీ ఇంటిని వదిలిపెడతానా? లే, వదిలిపెట్టను, ఎలాగైనా మీ ఇంట్లో అన్నం తింటాను అని అనుకుంటూ వెళ్ళిపోతాడు. మంచంలో పడుకుని రాత్రెప్పుడవుతుందా అని ఎదురు చూస్తూ నిద్రలోకి జారుకున్నాడు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. నిద్రలేచిన సుధాకర్కి రాత్రైందని అర్థమవుతుంది. సుబ్బయ్య, ఆకలవుతుందని ఇంటికొస్తే అన్నం పెట్టలేదు కదూ, ఇప్పుడు చూడు నీ ఇంటిని ఎలా గుల్ల చేస్తాను అని అనుకొని ఇంటి నుంచి బయలుదేరి సుబ్బయ్య ఇంటి దగ్గరికి వచ్చాడు. ఎవరూ తనను చూడ్డం లేదని దొంగతనంగా వెళ్ళి అన్నం పెట్టుకుని తింటూ ఉంటాడు. కాసేపటికి బాగా కారం కావటంతో గట్టిగా అరిచాడు. సుబ్బయ్య లేచి లైటు వేశాడు. నీళ్ళు నీళ్ళివ్వండి బాబు, ఈ కారాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. ఇంకోసారిలా దొంగతనంగా తినడానికి వస్తావా? మీకు దండం పెడతాను బాబు, తాగడానికి నీళ్ళు ఇవ్వండి. నీళ్ళడుగుతున్నావు గాని ఇలా దొంగతనంగా వచ్చి తిననని మాత్రం చెప్పటం లేదు కదా సుధాకరు. సుధాకర్ కారం మంట అని తట్టుకోలేక సుబ్బయ్య ఇంట్లో నుంచి పారిపోయాడు. ఇక అప్పట్నుంచి సుధాకర్ అన్నం పెట్టని వాళ్ళ ఇంటికి దొంగతనంగా వెళ్ళి తినటం మానేశాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇంతలో వినాయక చవితి పండుగ వచ్చింది. సంవత్సరానికి ఒకసారి ఊళ్ళో గొప్పగా జరిగే పండుగ వినాయక చవితి. ఊరి పెద్దలు కలిసి డబ్బులు వసూలు చేసి గణేశుడి విగ్రహాన్ని పెట్టారు.
సుధాకర్ అయితే ఒక్క పైసా చందా కూడా ఇవ్వలేదు. కాని అలంకరణల మధ్య అందంగా ఉన్న గణేశుడి చేతిలో బంగారపు రంగులో మెరుస్తున్న పెద్ద లడ్డూని ఆశగా చూస్తూ ఉంటాడు. ఆ లడ్డూని తినాలనిపించింది. ఆలస్యం చేయకుండా చకచకా మండపం ఎక్కి లడ్డూని తీసుకోబోయాడు. అక్కడే ఉన్న సుబ్బయ్య చూసి బెదిరించాడు. అంతే, సుధాకర్ అక్కడి నుంచి పారిపోయాడు. మొదటి రోజున సుబ్బయ్య దంపతులు ఘనంగా పూజ చేశారు. సుధాకర్ వినాయకుడి చేతిలో ఉన్న లడ్డూనే చూస్తూ ఉన్నాడు. ఈరోజు రాత్రికి ఎలాగైనా లడ్డూని తినాలి అని అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజు రాత్రి ఊరంతా పడుకున్న తర్వాత సుధాకర్ నెమ్మదిగా గణేష్ మండపం దగ్గరికి వచ్చాడు. గుట్టుచప్పుడు కాకుండా లడ్డూ దగ్గరికి వెళ్ళాడు సుధాకర్. ఎక్కడ్నుంచొచ్చిందో తెలియదుగాని సుధాకర్ మీద ఎలుక పడింది. అంతే, గట్టిగా అరిచాడు. ఆ అరుపులకి అక్కడే పడుకున్న ఇద్దరూ నిద్రలేచారు. సుధాకర్ని గట్టిగా పట్టుకున్నారు. దొంగ దొంగ అని అరిచారు. ఊరంతా వచ్చింది. లడ్డూని దొంగతనం చేయడానికి వచ్చిన సుధాకర్ని బాగా కొడతారు. సుబ్బయ్య కూడా వచ్చాడు. లడ్డూ తినాలనే తన కోరికను చెప్తాడు సుధాకర్. వినాయకుడి లడ్డూని ఇలా దొంగతనంగా తినకూడదు, ఏలంపాట్లో గెలుచుకొని తినాలి. నన్ను మన్నించండయ్యా అని చెప్పగానే ఊరి వాళ్ళందరూ అతన్ని వదిలిపెట్టేస్తారు. ఊరంతా ఐదు రోజుల పాటు ఘనంగా పూజలు చేశారు. ఆ రోజు నిమజ్జనమని మైక్లో సుబ్బయ్య అందరికీ చెప్పాడు. ఈరోజు మన గణేశుడి నిమజ్జనం సందర్భంగా వినాయకుడి లడ్డూ వేలంపాట మొదలవుతుంది. గణేశుడి భక్తులందరూ ఈ లడ్డూ వేలంపాటలో పాల్గొనాలని కోరుకుంటున్నాను అని చెప్తాడు సుబ్బయ్య. లడ్డూ వేలంపాట మొదలవుతుంది, నేను కూడా పాడతాను, లడ్డూ తింటాను అని సుధాకర్ అనుకుంటాడు. సోదరులారా, వినాయక మహాలడ్డూ వేలంపాట మొదలవుతుంది. మొదటి లడ్డూ వేలంపాట రెండు వందల రూపాయలు. అంతే, ఒక పెద్దాయన వెంటనే చేతిని పైకెత్తి రెండు వందల యాభై రూపాయలు, మూడు వందలు అలా లడ్డూ వేలంపాట ఒక్కొక్కటిగా పెరుగుతూ పోయింది. సుధాకర్ మాత్రం నిశ్శబ్దంగా పక్కనే నిలబడి ఎవరు ఎంత చెప్తున్నారో జాగ్రత్తగా వింటున్నాడు. లడ్డూ వేలంపాట ఐదు వందలకు చేరుకుంది. ఊరి పెద్దలు, వ్యాపారులు ఒక్కొక్కరు వేలంపాట పెంచుకుంటూ పోతున్నారు. చివరి నిమిషంలో ఒక్కసారిగా పెద్ద మొత్తం చెప్పేస్తాను, అప్పుడెవ్వరూ పోటీ పడకపోతే లడ్డూ నా ఇంటికే వస్తుంది అని ఆలోచించి సరైన సమయం కోసం ఓపికగా ఎదురుచూస్తూ ఉన్నాడు. ఏడు వందలు, ఎనిమిది వందలు, ఒకటిన్నర వేలు అంటూ వేలంపాట పెరుగుతూ ఉంటుంది. గుంపులో శబ్దాలు, హర్షధ్వానాలు. లడ్డూ వేలంపాట చివరికి మూడు వేల రూపాయల వద్ద ఆగింది. ఇక ఎవ్వరూ ముందుకి రావటం లేదు. మూడు వేల రూపాయలు ఒకటోసారి, మూడు వేల రూపాయలు రెండోసారి.
ఇదే మంచి సమయం అనుకున్నాడు సుధాకర్. ఐదు వేల రూపాయలు అని గట్టిగా చెప్పాడు. ఊరంతా ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. ఎవరికీ నమ్మశక్యంగా లేదు. అయ్యో, పిసినారి సుధాకర్ ఐదు వేల రూపాయలా అని గుసగుసలు మొదలయ్యాయి అక్కడ జనంలో. అద్భుతం, ఐదు వేల రూపాయలని చెప్పింది సుధాకర్ గారే, ఇంకెవరైనా ఎక్కువ చెప్తారా? నిన్న మొన్న తిట్టిన భయపెట్టిన సుబ్బయ్య ఒక్కసారిగా సుధాకర్ గారు అని సంబోధించగానే సుధాకర్కి ఒక్కసారిగా మునగ చెట్టెక్కినంత ఆనందం కలిగింది. ఆత్మవిశ్వాసంగా సుధాకర్ గెలిచినట్టు అనుకున్నాడు. హహ, ఎవ్వరూ పోటీపడరు, ఇక ఈ లడ్డు నా ఇంటికే వస్తుంది అని అనుకుంటూ సుధాకర్ మురిసిపోతూ ఉండగా వేలంపాట మళ్లీ మొదలైంది. ఆరు వేల రూపాయలని ఒకరు, ఏడు వేలని ఇంకొకరు, ఎనిమిది వేల రూపాయలని మరొకరు, ఆఖరికి పదివేల రూపాయలు అన్నారు. అంతే, సుధాకర్ కళ్ళు తిరిగిపోయాయి. అయ్యో నాశనం, నేనేమో చివర్లో చీప్గా గెలుస్తాననుకున్నాను, కానీ వాళ్ళు నన్ను చూసి మరీ వేలంపాట పెంచేస్తున్నారు. ఇప్పుడు వెనక్కి తగ్గితే ఊరంతా ఎగతాళి చేస్తుంది, అస్సలు తగ్గొద్దు. పదివేల రూపాయలు, ఇంకెవరైనా ఎక్కువ చెప్తారా? ఊరంతా సుధాకర్ వైపే చూస్తూ ఉంది. పదకొండు వేల రూపాయలు అని గట్టిగా చెప్పాడు సుధాకర్. ఊరంతా చప్పట్లు కొట్టింది. సుధాకర్ గారు పదకొండు వేలు, అద్భుతం అని అంటూ ఉండగా ఇక ఎవ్వరూ ముందుకు రాలేదు. సుబ్బయ్య లడ్డూని సుధాకర్ చేతిలో పెట్టి ప్రకటించాడు. ఈ సంవత్సరపు వినాయకుడి మహాలడ్డు పదకొండు వేల రూపాయలకి సుధాకర్ గారు గెలుచుకున్నారు. ఆ మాట సుబ్బయ్య చెప్పగానే ఊరంతా చప్పట్లు కొట్టారు. సుధాకర్ గర్వంగా ఫీలవుతాడు. సుధాకర్ గారు పదకొండు వేల రూపాయల్ని వచ్చే ఏడాది గణేష్ పండుగ వరకు ఇవ్వాలి, మర్చిపోకుండా అప్పుడప్పుడు నేను గుర్తు చేస్తూ ఉంటానులేండి అని చెప్పగానే సుధాకర్ అయోమయంగా చూస్తూ తన చేతిలో ఉన్న లడ్డూని గబుక్కున సుబ్బయ్య చేతిలో పెట్టాడు. వామ్మో, పదకొండు వేల వచ్చే ఏడాది నేనివ్వాలా? నేనెందుకు ఇవ్వాలి? నేనివ్వను. మరి లడ్డూ వేలం పాట పాడుకున్నావు కదా. అందరూ పాడుతుంటే చప్పట్లు కొడుతున్నారు, నేను పాడితే కూడా చప్పట్లు కొడతారా లేదా అని పాడుతూ వచ్చాను, అంతే తప్ప ఇలా డబ్బులు ఇవ్వాలని నాకు తెలీదు. వేలం పాట పాడేటప్పుడు మరి అంత బిల్డప్ ఇచ్చావు? ఆ మాత్రం మదన పడకపోతే వేలంపాట పాడాలనే జోష్ ఉండదు కదా. తెలిసి పాడినా తెలియక పాడినా వినాయకుడి లడ్డూ వేలంపాట పాడుకున్నావు, నువ్వు డబ్బులు కట్టాలి. డబ్బులైతే నేనివ్వను బాబాయ్ అని పరుగు మొదలుపెట్టాడు సుధాకర్. అది చూసి ఊరంతా నవ్వుకున్నారు. అదే పదకొండు వేలకి సుబ్బయ్య తీసుకున్నాడు ఆ వినాయకుడి లడ్డూని. మరుసటి రోజున ఆ లడ్డూని ఊరంతా పంచిపెట్టాడు సుబ్బయ్య. సుధాకర్కి కూడా లడ్డూనిచ్చాడు. అమ్మయ్య, వినాయకుడి దగ్గర లడ్డు తినాలని నా కోరిక ఇలా తీరింది అని సుధాకర్ సంతోషపడ్డాడు. ఇక ఎప్పట్లాగానే తన పిసినారి జీవితాన్ని ఆ ఊళ్ళో కొనసాగించటం మొదలుపెట్టాడు సుధాకర్.
పూర్వం రామచంద్రాపురం అనే గ్రామంలో ఎనభై ఏళ్ల రాములు ఉండేవాడు. అతనిని తెలివైన గొర్రెల కాపరిగా ఆ ఊరు మొత్తం మెచ్చుకునేది. ఆ ఊర్లో గొర్రెలున్న ప్రతి ఒక్కరూ రాములు ఇంటికొచ్చి ఎక్కువ కూలి డబ్బులు ఇస్తామని తమ గొర్రెల్ని కాసుకురావాలని కోరేవాళ్లు. కాని రాములు ఆ ఊరికి పెద్ద దిక్కుగా ఉన్న సింగమయ్య గొర్రెల్ని మాత్రమే కాసేవాడు. ఆ ఊరి పక్కనే ఉన్న అడవిలోకి మేత కోసం పొద్దున్నే తీసుకువెళ్లి మళ్లీ చీకటి పడుతూ ఉండగా పాకలోకి తీసుకొచ్చేవాడు. మేత కోసం వెళ్లేటప్పుడు ఎన్ని గొర్రెలు ఉన్నాయో లెక్క చేసుకుని తిరిగి అదే లెక్కతో వాటిని ఇంటికి తీసుకొచ్చేవాడు. అలా రాములంటే సింగయ్యకి ఒక ప్రత్యేకమైన అభిమానం ఏర్పడింది. ఒక రోజున, హైగోరు. ఏమిటి రాములు, డబ్బులేమన్నా కావాలా? డబ్బులు కాదు బాబు, ఈ ముసలితనం విశ్రాంతి కోరుకుంటుంది బాబు. తప్పులేదులే రాములు, వయస్సు ఎనభై పైమాటే కదా. అవును బాబుగారు, తమరు పెద్ద మనసు చేసుకుని నా మనవడు సుధాకర్ని తమరి గొర్రెల కాపరిగా ఎట్టుకుంటే ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు బాబు. భలేవాడివి రాములు, నీ మనవణ్ణి నా గొర్రెల కాపరిగా పెట్టుకోమని నువ్వెంతలా అడగాలా చెప్పు, పెట్టుకుంటాను రాములు. కాని యువకుడు కదా, నీకున్న తెలివి ఉంటుందా అని తమరేమాత్రం సందేహపడకండి బాబుగారు. వైదేహితో పెళ్ళైనాక మా మనవల్లో చాలా మార్పు వచ్చిందయ్యా. బుద్ధిగా కూలి పనులకెళ్తున్నాడు. ఆ డబ్బులు తీసుకొచ్చి మనవరాలు వైదేహికిస్తున్నాడు. తెలివిలో నన్ను మించిన వాడంటే నమ్మండి బాబు. నేనలా గొర్రెల్ని కాపలాగా నమ్మకంగా కాస్తున్నానో నా మనవడు కూడా అలాగే కాస్తాడయ్యా. అవును రాములు, సుధాకర్లో వచ్చిన మార్పు గురించి నేను కూడా విన్నాను. సరే, ఇప్పుడు తీసుకొస్తావా రేపు తీసుకొస్తావా? తమరింటి దగ్గరే ఉంటారా బాబు, పొలం దగ్గరికి వెళ్తారా? నువ్వు తీసుకొస్తానంటే కాసేపు ఉంటాను రాములు. ఉండండి బాబు, నేనిట్ట వెళ్ళి అలా మనవణ్ణి తీసుకొస్తాను. రాములు సింగమయ్య దగ్గర నుంచి బయలుదేరాడు. ఇంటి పెరట్లో మౌనంగా కూర్చున్న సుధాకర్ దగ్గరికి తన భార్య వైదేహి వచ్చింది.
గొర్రెల కాపరిగా వెళ్ళాలని తాతయ్య చెప్పినప్పటి నుంచి నేను నిన్ను గమనిస్తూనే ఉన్నానయ్యా. ఎందుకు అంత కంగారు పడుతున్నావు?
కంగారు పడకుండా ఎలా ఉంటాను వైదేహి? నేనింతవరకు తాతతో గొర్రెల కాపలాకి వెళ్ళలేదు. పైగా అడవిలో చాలాసార్లు పులిని చూశానని, దొంగలను కూడా చూశానని తాతయ్య ఎన్నోసార్లు చెప్పాడు. తెలివిగా ఆ పులి నుంచి దొంగల నుంచి గొర్రెల్ని కాపాడుకొస్తున్నానని ఎన్నోసార్లు అన్నాడు
తాతయ్య చెప్పిన దాంట్లో తప్పేం లేదు కదా. తెలివుంటే ఎంతటి ప్రమాదం నుంచైనా తేలిగ్గా బయటపడొచ్చు, గొర్రెల్ని కాపాడుకోవచ్చు, అది పులైనా దొంగలైనా. అయినా నువ్వు కూడా చాలా తెలివైన వాడివయ్యా. అందుకే తాతయ్య నీకు ఈ గొర్రెల కాపరి పని మాట్లాడడానికి వెళ్లారు.
అని చెబుతూ ఉండగా రాములు సంతోషంగా ఇంటికొచ్చాడు.
మనవడా, ఒరే మనవడా, ఎక్కడున్నావురా? ఆ పిలుపులు విని సుధాకర్ వైదేహీలు ఇంటి ముందుకొచ్చారు. పద మనవడా, సింగమయ్య గారు నిన్ను తీసుకుని రమ్మన్నారు. తాతయ్య, ఇప్పుడు నేను కూలి పనులకి వెళ్తున్నాను కదా, ఈ గొర్రెల కాపరి పని అవసరమా? మనవడా, కూలి పనులు రోజు దొరకవురా. అదే గొర్రెల కాపరి పని మనం ఉన్నంత వరకు చేసుకోవచ్చు. ఉప్పుకి తొక్కుకి దేనికి ఇబ్బంది ఉండదు. పద మనవడా, ఇంటి దగ్గర మన కోసం బాబుగారు ఎదురు చూస్తా ఉంటారు. సుధాకర్ని తీసుకుని రాములు సింగమయ్య దగ్గరికి వచ్చాడు. సుధాకర్ సింగమయ్యని చూసి దండం పెడతాడు. రావయ్యా సుధాకర్, మీ గురించి మీ తాతగారు భలే గొప్పగా చెప్పారు. ఇక ఈ రోజు నుంచి నువ్వే నా గొర్రెల కాపరి. మీ తాతయ్య ఎలా నమ్మకంగా పనిచేసుకో. నీకు ఏ కష్టం నష్టం రాకుండా నేను చూసుకుంటాను. అలాగే బాబుగారు. రాములెంత మురిపెంగానో మనవడి వైపు చూశాడు. సుధాకర్ని తీసుకుని గొర్రెల పాక దగ్గరికి తీసుకొచ్చాడు. సుధాకర్ గొర్రెల్ని లెక్కబెట్టుకున్నాడు. గొర్రెలతో అడవిలోకి వచ్చాడు. అతనికి పులి అడుగులు కనిపించాయి. ఎంతలా పులి అడుగులు కనిపిస్తున్నాయంటే ఈ చుట్టుపక్కల ఎక్కడో పులుంటుందన్నమాట. బహుశా ఆ పులి నివాసం ఇక్కడే ఎక్కడో ఉండే ఉంటుంది. అది మాటు వేసి ఏదో గొర్రెని లాక్కెళ్లే ఆలోచన చేస్తూనే ఉంటుంది. ఏం చేస్తే పులి నుంచి గొర్రెల్ని కాపాడుకుంటాను అని అనుకుంటూ ఉండగా ఒక పెద్ద చెట్టు కనిపించింది. ఆ చెట్టు చుట్టుపక్కల గొర్రెలు మేతమేస్తున్నాయి. సుధాకర్ ఒక చెట్టు మీద నిలబడి దిక్కులు చూశాడు. పులి ఎక్కడా కనిపించలేదు. ఇప్పుడు మాత్రం ఆ పులి ఎక్కడా కనిపించటం లేదు. కానీ మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఏది ఎలా దాడి చేస్తుందో, ఎక్కడి నుంచి దాడి చేస్తుందో అర్థం కాని పరిస్థితి. ఎందుకైనా మంచిది, ఇప్పుడు నేను ఒక గొయ్యి తవ్వుతాను. అది గొయ్యి అని తెలియకుండా ఉండేందుకు కట్టెలను ఆకులను పెడతాను. ఒకవేళ పులి దాడి చేయటానికి వచ్చినప్పుడు ఆ గొయ్యి దగ్గరికి తీసుకొస్తే సరిపోతుంది అని అనుకుంటూ గొర్రెల్ని చూస్తూ ఉంటాడు. గొర్రెలు చక్కగా మేతమేస్తూ ఉంటాయి. చెట్టు దిగి ఒక చోట తవ్వటం మొదలుపెట్టాడు. అదే అడవిలో నాగరాజు, గోవిందు అనే ఇద్దరు దొంగలు ఒక పెద్ద చెట్టు చాటున దాక్కుంటారు. ఎరా గోవిందు, ఈరోజు మనం లేచిన గడియ బావున్నట్టు లేదురా. అలా బాధపడితే ఎలారా, ఓపిక పట్టాలి. అయినా పొద్దుపోవటానికి ఇంకా చాలా సమయం ఉంది. ఇంతలో మనకి ఎవరో ఒకరు తెలివి తక్కువ వాడు కనిపిస్తాడు. అతన్ని బెదిరించి మనం అన్నీ దోచుకుపోదాం అనుకుంటూ ఉండగానే వాళ్ళకి కొంచెం దూరంలో పెద్ద పులి అటుగా వెళ్ళటం చూస్తారు. భయంతో ఏ చప్పుడు చేయకుండా అలా నిలబడిపోతారు. పెద్ద పులి నడుచుకుంటూ ముందుకు వెళ్ళి పెద్ద బండరాయి మీదకు ఎక్కి అడవి మొత్తం చూసింది. కొంచెం దూరంలో గొర్రెలు కనిపించాయి. సంతోషంగా గట్టిగా అరుస్తుంది. అంతే, గొర్రెల కాపరిగా ఉన్న సుధాకర్ ఉలిక్కిపడ్డాడు. గొర్రెలన్నీ అయోమయంగా చూస్తూ ఉంటాయి. వామ్మో, పులి గొర్రెల్ని చూసినట్టుంది. ఖచ్చితంగా గొర్రెల కోసం ఇటువైపు వస్తుంది. కట్టెలతో ఆకులతో కప్పిన గొయ్యి ముందు నేను గొర్రెల్ని నిలబెడతాను. అది దాడి చేయటానికి వచ్చి గోతులోనైనా పడుతుంది అనుకుని చెట్టెక్కి చూశాడు. పెద్ద బండరాయి మీదున్న పులి కనిపించింది. సుధాకర్కి ఒక్కసారిగా భయమేసింది. చెట్టు మీద నుంచి చకచకా దిగాడు.
గొర్రెల్ని తీసుకుని గొయ్యికి కొంచెం దూరంలో నిలబడి ఉన్నాడు. పెద్ద పులి గొర్రెల దగ్గరికి వచ్చింది. అంత దగ్గరగా పెద్ద పులిని చూస్తుంటే సుధాకర్కి వణుకు పుట్టింది. పెద్ద పులి కోపంగా సుధాకర్ని చూసింది. ఒక్కొక్క అడుగు గొర్రెల వైపు పులి వేసుకుంటూ వెళ్తుంటే సుధాకర్కి వణుకు పుడుతుంది. పులి నడుచుకుంటూ వచ్చి సుధాకర్ తీసిన గొయ్యిలో పడింది. అంతే, సుధాకర్ ఆలస్యం చేయకుండా ఆ గొయ్యి మీద పెట్టడానికి ముళ్ళకంపల్ని తీసుకొచ్చి వేశాడు. పెద్ద పులి గట్టిగా అరుస్తూ ఆ గొయ్యిలో నుంచి బయటకు రాలేకపోతుంది. అలా ఆ రోజున పులి నుంచి తన తెలివితేటలతో గొర్రెల్ని కాపాడాడు. సింగమయ్య పాకలో వదిలిపెట్టి ఇంటికి వెళ్ళాడు. జరిగింది మొత్తం తాతకి వైదేహికి చెప్పాడు. అలా చేస్తే పులి ఆకలితో చనిపోతుందిరా మనవడా. అలా ఎలా చనిపోనిస్తాను తాతయ్య? ఆ పులికి ముక్కలు బొక్కలు కాకుండా ఆకుకూరలు పళ్ళు తింటం అలవాటు చేస్తాను.
పులి ఎక్కడైనా పళ్ళు ఆకుకూరలు తింటదా?
ఆకలికి తట్టుకోలేక అలవాటు చేసుకుంటుందిలే వైదేహి. నీ తెలివి బావుందిరా మనవడా. పులిని అలా గొయ్యిలో పడేలా చేశావు. మరి అడవిలో దొంగలు కూడా ఉంటారు, జాగ్రత్త బాబు.
వాళ్ళకు కూడా తెలివితో తగిన విధంగా బుద్ధి చెప్తాడు.
చెప్తాను వైదేహి. ఆ రోజు ముగ్గురు తినేసి పడుకుంటారు. మరుసటి రోజున ఒక బట్టలో రాళ్ళని కట్టుకుని గొర్రెలను మేత కోసం అడవికి తీసుకువెళ్తాడు. ఆ అడవిలో ఉన్న దొంగలకి ఒకచోట గొర్రెలను చూస్తున్న సుధాకర్ కనిపించాడు. ఒరేయ్ నాగా, ఒక్కడే ఉన్నాడు, బెదిరించి రెండు గొర్రెల్ని తీసుకెళ్లి అమ్ముకుందా, ఏమంటావ్? మరింకా ఆలస్యమెందుకురా, పద అని కత్తులు పట్టుకుని సుధాకర్ దగ్గరికి వస్తారు. వాళ్ళని చూడగానే అడవి దొంగలని అర్థమైపోయింది సుధాకర్కి. ఏయ్, మర్యాదగా నీ దగ్గరున్న డబ్బులివ్వు. సుధాకర్ తెలివిగా రాళ్లు కట్టిన బట్టల మూటని గట్టిగా పట్టుకుని, మీకు దండం పెడతాను, నన్నేం చేయకండి, నా గొర్రెలు ఎన్ని కావాలని తీసుకువెళ్ళండి, నా దగ్గరున్న ఈ మూటని మాత్రం అడగొద్దు అని సుధాకర్ చెప్పగానే నాగరాజు గోవిందులు ముఖాముఖాలు చూసుకుంటారు. అందులో ఖచ్చితంగా విలువైనవి ఉంటాయి అని అనుకుంటారు. ఏయ్, అయితే ఆ మూట ఇవ్వు, లేదంటే నేను చంపేస్తాను. సుధాకర్ పరిగెడుతూ ఉంటాడు. అతని వెనకాలే దొంగలు కూడా పరిగెడుతూ ఉంటారు. సుధాకర్ సెలయేటి దగ్గరికొచ్చి మూటని అందులో విసిరేశాడు. అంతే, నాగరాజు గోవిందులు కూడా ఆ సెలయేటిలో దూకారు. మూట కోసం వెతుకుతూ ఆ సెలయేటిలో కొట్టుకుపోతూ ఉంటారు. తెలివి తక్కువ వేధవలు అనుకుంటూ సుధాకర్ తన గొర్రెల దగ్గరికి వచ్చాడు. చీకటి పడుతూ ఉండగా గొర్రెల్ని తీసుకుని సింగమయ్య పాక దగ్గరికి వచ్చాడు. వాటిని పాకలో తోలి ఇంటికొచ్చాడు. జరిగింది మొత్తం చెప్పాడు. వైదేహి రాములు ఎంతగానో మెచ్చుకుంటారు. అలా సుధాకర్ తెలివితో గొర్రెల్ని కాపలాగాస్తూ ఉంటాడు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.